బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి ఆత్మహత్య. Nizampet journalist colony Sri Chaitanya boys elite campus లో ఫస్ట్ ఇయర్ బైపీసీ చదువుతున్నటువంటి విద్యార్థి జస్వంత్ గౌడ్ ఉరేసుకుని ఆత్మహత్యకి పాల్పడ్డాడు. కామారెడ్డి ప్రాంతానికి చెందిన రాధిక, రాజు దంపతుల కుమారుడు జస్వంత్ గౌడ్ కాలేజ్ ఫీజు చెల్లించే స్తోమత మనకు లేదు అని సూసైడ్ లెటర్ రాసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. చనిపోయిన విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలి అని శ్రీ చైతన్య విద్యార్థులు లేచి ఉదయం 5 గంటలకు తోటి విద్యార్థులు లేచి చూసేసరికి ఆత్మహత్యకు పాల్పడ్డాడని యాజమాన్యానికి తెలియజేసిన విద్యార్థులు. సమాచారం అందుకున్న కళాశాల సిబ్బంది హుటాహుటిన నిజాంపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందాడని నిర్ధారించారు. వెంటనే అక్కడి నుండి డెడ్ బాడీని గాంధీ ఆసుపత్రికి తరలించిన యాజమాన్యం. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న బాచుపల్లి పోలీసులు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. 60 60 120, Chaitanya 420. 60 60 120, Chaitanya 420.
Justice, justice. We want justice. We want justice. We want justice. సిగ్గు సిగ్గు శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థులు చనిపోవడమా? సిగ్గు సిగ్గు విద్యార్థులు చనిపోవడమా? సిగ్గు సిగ్గు శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థులు చనిపోవడమా? We want justice. We want justice. We want justice.
చనిపోవడం జరిగింది. ఈ రోజు కూడా ఇక్కడ అబ్బాయి చనిపోవడం జరిగింది. కానీ మమ్మల్ని లోపలికి వెళ్ళడం
పక్కన ఉండి మేనేజ్మెంట్ పక్కన మీరు ఉండండి, మేము ఉంటాం. విషయం చెప్తున్నాం. ఎందుకు చచ్చిపోయింది? మీరు కూడా పక్కనే ఉండండి కదా. పోలీసు వాళ్ళు ఉన్నప్పుడు కూడా మేము ఏమైనా చేస్తామా?
పేరెంట్స్ కి ఇంటిమేషన్ ఇవ్వకుండా మీరు బాడీ ఎట్లా కల్పనిస్తారు?
పోలీసు వాళ్ళు పక్కన ఉన్నా కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఏమైనా చేస్తారా?
మీరు బాడీని ఎట్లా కల్పనిస్తారు?
అరే, లోపలికి రానివ్వండి సార్.
మీకు ఇన్ఫర్మేషన్ ఉందా సార్?
సార్, స్టూడెంట్ ఆర్గనైజేషన్ మాకు హక్కు ఉంది సార్.
లా అండ్ ఆర్డర్ ఇష్యూ జరుగుతుందా?
సార్, మీరు మా పక్కనే ఉండండి. మేనేజ్మెంట్ పక్కన కూర్చోబెట్టుకుందాం. అడుగుదాం ఏం జరిగిందని.
చెప్పాలా నేను?
ఇదా సార్ పద్ధతి మీది?
మీకేం సంబంధం?
సార్ సార్ సార్, ఇక్కడ స్టూడెంట్ ఆర్గనైజేషన్ మాకు కూడా సంబంధం ఉంది సార్. మేము కూడా రావచ్చు, మేము కూడా లోపలికి రావచ్చు. మాకు కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్ సంబంధం ఉంది. అరే పిల్లగాడు ఎందుకు చచ్చిపోయాడో తెలియదు తెలియదు సార్. అది మేనేజ్మెంట్ మీరు పక్కన ఉండండి, అడుగుదాం. మీరు పక్కన ఉండండి, మేము పక్కన ఉంటాం, వాళ్ళని అడుగుదాం.
మేము కూడా లోపలికి వస్తాం,
అరే లోపలికి రానియకపోవడం ఏంటి సార్ ఇది? మరి ఇంత ఇంత దారుణం చేస్తారా? అరే లక్షలకు లక్షలు ఫీజులు కడతారు. ఇదే మా కూకట్పల్లి ఏరియాలో నలుగురు విద్యార్థులు చచ్చిపోయినారు. మరి ఆ రోజు రాపోయారు ఎందుకు?
క్వశ్చన్ అడుగుతారు, చెప్పండి.
లక్షలకు లక్షలు ఫీజులు కడితే అవును సార్, మళ్ళీ ఎందుకు జరుగుతున్నాయి ఇట్లా? కార్పొరేట్ కాలేజీలలో ఎందుకు జరుగుతున్నాయి?
మీరు బోర్డు ప్రిన్సిపలా?
బోర్డు తీసుకోవాలి.
అఫీషియల్ రికార్డులో నీ పేరు లేదు కదా, మరి నువ్వెందుకు వచ్చినావు?
లేదులేండి, చెప్పేది
ఏ రకంగా వచ్చావు నువ్వు? ఓడి పడితే వాడు ప్రిన్సిపల్ అను, ఓడి పడితే వాడు ప్రిన్సిపల్ అని వస్తారా?
సార్ మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి.
మీరు ప్రిన్సిపల్ పిలుపో.
ఎవరు
నువ్వు ప్రిన్సిపల్ అను ఈడ,
మార్చి దగ్గరికి
ఆయన పంపించండి సార్.
నువ్వు ప్రిన్సిపల్ అను, నువ్వు బ్రోకర్ గాడి నువ్వు నాడు అవి ప్రిన్సిపల్ నువ్వు ఎట్లా ప్రిన్సిపల్ అంటున్నావు?
నేను ప్రిన్సిపల్, నేను ప్రిన్సిపల్ నేనండి, నేను ప్రిన్సిపల్.
నువ్వు
నువ్వు
సరే అన్న,
పిఆర్ఓ చేసి అడ్మిషన్లు
ప్రిన్సిపల్ అన్నావు లేవు, నువ్వు
ఒక నిమిషం, ఒక నిమిషం
చేసి నువ్వు
బ్రోకర్ గాడి నువ్వు ఈడ.
ఆగు.
మాట్లాడకవన్నీ.
పిల్లగాడు ఆత్మహత్య చేసుకున్నప్పుడు 3 గంటల సమయం అయిందని చెప్పి చెప్తున్నారు కదా, 5 గంటలకని
5 గంటలకి కానీ పేరెంట్
సార్
చెప్తున్నారు కదా, వార్డెన్ ఏం
నువ్వు ఉన్నావా ఈడ?
ఒక్క నిమిషం ఆగు.
చేస్తుండో?
మీరున్నారా?
ఏ
మీరున్నారా?
రూమ్ లో పిల్లలు రికార్డింగ్ ఉంది నా దగ్గర.
వార్డెన్ ఏం చేస్తుండో? ఫ్లోర్ లో వార్డెన్ ఏం చేస్తుర్రు? వార్డెన్లు ఏం చేస్తుర్రు? తాగి వండుకుంటుర్రా?
రూమ్లో పిల్లలందరూ ఉన్నారండి, రూమ్లో పిల్లలందరూ ఉన్నారు.
తాగి వండుకుంటుర్రా వార్డెన్లు? మరి పిల్లలందరూ ఉన్నాక ఎట్లా చేసుకుంటారు?
ఆ పిల్లలే 5:30కి అలారం పెట్టినప్పుడు మోగిని చూస్తే ఆ పిల్లలు లేచి చూస్తే
మీ స్వలాభం కోసం, పిల్లల మీద మీ స్వలాభం కోసం పిల్లలు చనిపోవటానికి మీరు చేసినటువంటి కుట్రలు ఇవి.
వాటర్ సార్, పిల్లల గురించి చెప్తున్నాను సార్. వాటర్ గురించి అడుగుతుంటే వాటర్ ఏమిస్తుండు? లక్షల లక్షలు ఫీజులు తీసుకొని ఏం చేపిస్తారు? వాటర్లో పెట్టడానికి సాధన అయితే లేదా?
వార్డెన్ ఉంటారండి, రౌండ్స్లో ఉంటారండి.
అవునా?
తర్వాత
12 గంటల తర్వాత వండుకుంటారా?
సార్ ఇగో నువ్వు
అవు
12 గంటల తర్వాత వండుకుంటారా?
సమాధానం చెప్పడానికే నీకేం తెలియదు,
వండుకొని సార్ వాళ్ళు పైసలు ఇచ్చేది
ఫస్ట్ పేరెంట్కి ఇంటిమేట్ చేసిండ్రా మీరు?
నీకు సమాధానం చెప్పడానికే నీకు తెలియదు, నీకు
తల్లిదండ్రులు.
ఫస్ట్ పేరెంట్కి ఇంటిమేట్ చేసి బాడీ తీసిండ్రా సార్?
తెలియనప్పుడు నువ్వు చెప్పకు. సమాధానం తెలిసిన వాళ్ళు రమ్మని మాట్లాడతాం.
సార్ పేరెంట్కి ఇంటిమేట్ చేసి బాడీ తీసిండ్రా?
పేరెంట్స్ కాదు సార్, మీకనే చెప్పిరా సార్?
సమాధానం చెప్పినట్టు
బాడీ తీసేటప్పుడు మీకు చెప్పిరా సార్?
తల్లిదండ్రులకు చెప్పి బాడీ తీసిండ్రా? ఎవరు చెప్పి బాడీ తీసిండ్రు
ఏది చెప్పమను?
మీకు ఇన్ఫర్మేషన్ లేదు సార్, మీకు కూడా చెప్పలేదు
బాలకృష్ణ ఏది?
సార్?
ఏది బాలకృష్ణ? ఏది
సార్.
పేరెంట్ చెప్పకుండా బాడీ ఎట్లా తీసినాడు?
బాడీ ఎవరు తీసిరు సార్?
బాలకృష్ణ
బాడీ ఎవరు తీసిర్రు?
ఎవడిచ్చిండు హక్కు?
ఎవరు?
ఎవడిచ్చిండు హక్కు నీకు? పేరెంట్కి ఇన్ఫర్మేషన్ లేకుండా బాడీ దేనికే?
మీరు ఎవరు రాలేదు సార్ బాడీ తీసేటప్పుడు.
ఎవడిచ్చిండు?
కాలేజ్ వాళ్ళు తీసిర్రు బాడీ.
సార్ బతుకున్న వాళ్ళే ఉద్దేశం కూడా ఎమ్మని హాస్పిటల్ పంపించాము.
అవునా?
అట్లా ఎట్లా పంపిస్తారు సార్?
పేరెంట్ తెలియకుండా.
ఎట్లా పంపిస్తారు?
పేరెంట్కి ఫోన్ చేసామండి, పేరెంట్కి ఫోన్ చేస్తే పేరెంటే ట్రీట్మెంట్ ఇప్పించాం సార్ అని చెప్పేసి పేరెంటే చెప్పారు
స్టూడెంట్ రాత్రి 3 గంటలకు చనిపోతే పొద్దున 5:30 పోయి చూస్తారా మీరు?
ఏం ట్రీట్మెంట్ ఇచ్చాం?
సార్.
ఏం ట్రీట్మెంట్? చనిపోయినాక ఏం ట్రీట్మెంట్ ఇప్పిస్తావు సార్?
ఏం ట్రీట్మెంట్ ఇచ్చినాం సార్? నా దగ్గర కేసు,
బతుకున్నాడు లేదా ఉద్దేశం
చనిపోయిన తర్వాత ఏం ట్రీట్మెంట్
నువ్వు కేసు
సార్,
ఇప్పిస్తావు?
హిస్టరీ ఉంది, నువ్వు ట్రీట్మెంట్ అనకు, ట్రీట్మెంట్ అనకు.
మనం చూసి వెంటనే తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసాం.
ఏం చూస్తారు సార్ రాత్రి 3 గంటలకు?
తీసుకెళ్ళేటప్పటికి.